హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. తల్లిదండ్రుల శరీర ఆకారాలకు అనుగుణంగా గర్భస్థ పిండము యొక్క ఆకారము రూపకల్పన చేసే రూపం నిర్మాణ ప్రజ్ఞకు ఈ రాశులే బాధ్యత వహిస్తాయి. ఇది అంటే ఈ రాశుల తాలూకు బాధ్యత కేవలం మన తాలూకు మానసిక స్థితిని తెలియజేయడం ఒకటే కాకుండా, అంటే మానసిక తెలియజేయడం ఒకటే కాకుండా ఎందుకు చెప్తున్నాను మీకు నేను, ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీలో అంటే జాతక చక్రం తాలూకు పరిశీలనలో చరరాశుల్లో పుట్టిన చరరాశుల్లో ఎక్కువ రా ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టినటువంటి వాళ్ళు, స్థిర రాశుల్లో ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టినటువంటి వాళ్ళు, దుస్వభావ రాశులు ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ తాలూకు ఉద్యోగ వ్యాపార పరిస్థితులు కానీ, వాళ్ళ తాలూకు మానసిక పరిస్థితి కానీ, వాళ్ళ తాలూకు ఆరోగ్య పరిస్థితి కానీ, వాళ్ళ జీవితంలో ఉండేటటువంటి ప్రధాన అంశాలు కానీ ఇవన్నీ తెలుస్తాయని మనం అస్ట్రాలజీ ఫస్ట్ లెవెల్లో మనం చాలా డీటెయిల్డ్గా మనం చెప్పుకున్నాం. అది కాకుండా రాశులు కేవలం వాటి కోసం మాత్రమే కాకుండా వాటి ధర్మాలు వేరుగా కూడా పనిచేస్తుంటాయి సుమా అని చెప్పడం గురించే నేను మీకు మొట్టమొదట ఫస్ట్ లెవెల్ అస్ట్రాలజీ గురించి ప్రస్తావన చేశాను. సో తల్లిదండ్రుల శరీర ఆకారాలకు అనుగుణంగా గర్భస్థ పిండం యొక్క ఆకార రూపకల్పన చేసే రూపనిర్మాణ ప్రజ్ఞకు ఈ రాశులే బాధ్యత వహిస్తాయి. తల్లిదండ్రుల శరీర ఆకారాలకు అనుగుణంగా అంటే అర్థం ఏంటి? మనుషులకి మనుషులే పుడతారు, గుర్రం గుర్రాలకి గుర్రాలే పుడతాయి, ఏనుగులకి ఏనుగులే పుడతాయి, సింహాలకి సింహాలే పుడతాయి, పుల్లుకి పుల్లే పుడతాయి. సో ఏ జీవికి ఆ జీవే మళ్ళా పుడతారు తప్ప ఒక ఆకారం ఇంకొక ఆకారంలో పుట్టదనేది మొట్టమొదటి మనకు అర్థం కావాలి. అట్లాగే మనుషుల దగ్గర వచ్చేటప్పటికి మనకి చేతికి కుడి చేతికి ఐదు వేళ్ళు, ఎడమ చేతికి ఐదు వేళ్ళు, కాళ్ళకి ఒక ముక్కు రెండు కళ్ళు, ఒకే గుండెకాయ, రెండు ఊపిరితిత్తులు, ఈ ఆకార నిర్మాణం అంతా ఉంది కదా, అట్లాగే ఎలా జరుగుతుంది అంటే తల్లి తల్లిదండ్రుల శరీర ఆకారాలకు అనుగుణంగా ఆ నిర్మాణాలు చేసేటటువంటి ఒక ప్రజ్ఞ మనలో ఒకటి ఉన్నది. ఒక ఆర్కిటెక్చర్ మనలో ఒక ఆయన ఉన్నారు, ఆయన్నే కపిలుడు అని అంటారు అని మన మాస్టర్ bhagavatham లో రెండో స్కందం అనుకుంటాను, కపిలోపాఖ్యానం ఉంటుంది. అందులో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాస్టర్ గారు కపిలుడు సాంఖ్యయోగం అని. ఈ కపిల మహర్షి అనేటటువంటి ఆయన సింబాలిక్గా మనలో ఈ రూప నిర్మాణానికి విశ్వకర్మ, అదైతే విశ్వకర్మ అనేది ఒక ఎక్స్ప్రెషను, కపిలుడు అనేది రెండో రకమైన ఎక్స్ప్రెషను, ఆర్కిటెక్చర్ అన్న చోట Vishwakarma, the grand architecture of the universe అంటాం, విశ్వకర్మ అంటాము. శరీరంలో ఉండేటటువంటి శరీర అవయవాల నిర్మాణం ఇదంతా కూడా కపిలుడు అంటాము. ఈ నిర్మాణ ప్రజ్ఞకు ఈ రాశులే బాధ్యత వహిస్తాయట. ఏ రాశులు? ద్విస్వభావ రాశులు. ద్విస్వభావ రాశు అనుకరణ శక్తి, సాంఖ్య శక్తి, అమరిక చేసే శక్తి ఈ రాశి అధీనంలో ఉంటాయి. అనుకరణ శక్తి అంటే ఇమిటేషన్, అది ఎలాగుంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. అది ఇది ఇమిటేషన్ అంటే. కొన్ని చోట్ల ఇమిటేషనే చేయాలి. అందుకే ఇమిటేషన్ ఆఫ్ the Christ అనే ఒక బుక్ ఉంటుంది. మాస్టర్ గారు ఆ బుక్ గురించి చాలా గొప్పగా చెప్తారు. నేను క్రైస్ట్ గురించి చెప్పట్లేదు సుమా. ఇమిటేషన్ అనేటటువంటిది మహాత్ముల్ని కొన్ని చోట్ల మనం ఇమిటేట్ చేయాల్సి వస్తుంది, కొన్ని చోట్ల ఇమిటేట్ చేయకూడదు, కొన్ని చోట్ల ఇమిటేట్ చేయాల్సి వస్తుంది. ప్రకృతిని మనం కొన్ని చోట్ల ఇమిటేట్ చేయాల్సి వస్తుంది, మొత్తం అంతా మనం ఇమిటేట్ చేయలేము, అనుకరణ శక్తి. అట్లాగే మందాకు వచ్చేటప్పటికి ఒకలాగా ఇంకొక ఆయన ఒక ఆయన మాట్లాడినట్టుగా ఇంకొక ఆయన మాట్లాడడం, అదే హావభావాలు, అదే స్లాంగ్, అట్లాగా ఇవన్నీ కూడా దీనివల్ల వస్తాయి. అదే ఇక్కడ దాకా వచ్చేటప్పటికి ఇంత లోతుల్లోకి వెళ్ళి చెప్తున్నారు కాబట్టి అనుకరణం అంటే ఏంటి? ఈ జీవి ఈ ఈ జంతువు తాలూకు ఇది ఆ రూపం అలాగే వస్తుంది, అది అనుకరణ శక్తి. సాంఖ్యశక్తి అనుక సాంఖ్యశక్తి అంటే సాంఖ్యయోగం గురించి చెప్పుకున్న సాంఖ్యశక్తి అంటే ఏంటంటే ఇన్ని ఇన్నే వేళ్ళు ఉంటాయి, ఇన్నే గోర్లు ఉంటాయి, శరీర నిర్మాణం అంతా ఎలాగే ఉంటుంది. ఇది దాంట్లో కొంత మ్యాథమెటిక్స్ ఇదంతా కలిపి అమరిక చేసే శక్తి, అరేంజ్మెంట్ ఆఫ్ the things, ఇవన్నీ కూడా ఈ రాశి అధీనంలో అరేంజ్మెంట్ ఆఫ్ థింగ్స్ కూడా అధీనంలో ఉంటాయి. మనం అరేంజ్ చేస్తే చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. నేచర్ అరేంజ్మెంట్లో డిస్టర్బెన్స్ ఉండదు చూడండి, ఉండదు. ఎంత గొప్ప అరేంజ్మెంట్ ఉంటుందండి నేచర్ అరేంజ్మెంట్లో. నేను మాట్లాడుతున్నాను, తెలుగులో మాట్లాడుతున్నాను, మీ చెవిలో మీ చెవిలో వినికిడి శక్తి ఉంది, వింటుంది, అది మనస్సు గ్రహిస్తుంది, గ్రహించి అది ఏం చేస్తుంది, మళ్ళీ మనలోంచి భావంగా బయటకు వస్తుంది, భాషగా వ్యక్తీకరణ అవుతుంది. దీనికి ఎంత ఎన్ని సెకండ్స్ టైం పడుతుందండి? సో సెకండ్స్ అయినా అసలు పడుతుందా? ఒక దృశ్యం ఉంది, కన్ను చూస్తుంది, వెంటనే దృశ్యం తాలూకు రిఫ్లెక్షన్ కంటి మీద పడుతుంది, కన్ను దాని మనసు దాన్ని గ్రహిస్తుంది, ఆ దృశ్యాన్ని చూస్తుంది. ఎంత టైం పడుతుందండి?
జాగ్రత్తగా ఆలోచించాను. అసలు తల్లి గర్భంలో పిండం చిన్న పిండంగా మొదలవుతుంది. తొమ్మిది మాసాలు అయిన తర్వాత అలా శరీర నిర్మాణం అవుతుంది, చక్కటి బేబీగా బయటకు వస్తుంది. ఎక్కడ గుండెకాయ ఉండాలా, ఎక్కడ చిన్న ప్రేగులు ఉండాలా, ఎక్కడ పెద్ద ప్రేగులు ఉండాలా, ఎక్కడ విసర్జన ప్రక్రియకి సంబంధించిన అలమరికి ఉండాలా, ముక్కులో రంధ్రాలు ఎలా ఉంటాయి, ఇవి గాలి పీల్చుకుని గాలి అంతా బయటకు వదులుతూ ఎలా ఫిల్టర్ చేస్తూ ఉంటాయి, ఊపిరితిత్తుల అరమరిక ఎలా ఉంటుంది, మెదడు అరమరిక ఎలా ఉంటుంది, కళ్ళ అరమరిక ఎలా ఉంటుంది. ఇది అరేంజ్మెంట్. ఇది ఎప్పుడైనా చూస్తే, ఎప్పుడైనా ఆలోచిస్తే మనకి ఎంత ఆశ్చర్యం వేస్తుంది. ఎంత పెద్ద కంప్యూటర్ అయినా కనిపెట్టండి, ఎంత పెద్ద కంప్యూటర్ కనిపెట్టినా, ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా అది హ్యూమన్ మైండ్లోంచి పుట్టినటువంటి క్రియేషనే కదా, అరేంజ్మెంటే కదా అని చెప్తున్నారు. ఇవన్నీ ద్విస్వభావ రాశులు ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఈ రాశుల దిక్కులు తెలియజేసుకునే ప్రజ్ఞను కలగజేస్తాయి. దిక్కులు తెలియజేసుకునే ప్రజ్ఞ అంటే ఏంటి? తూర్పు, పడమర, దక్షిణం, అవి తెలియటం అనేది కూడా ఒక అరేంజ్మెంటే, అది తెలియజేస్తాయి. దీనివల్ల కుడి ఎడమ, ముందు వెనుక, పైన క్రింద అనే విషయంలో ప్రజ్ఞానం వస్తుంది. కుడి ఎడమ అనే ప్రజ్ఞానం లేదనుకోండి, మనకి పైన కింద అనే ప్రజ్ఞ ఉంది కాబట్టి దాని వాల్యూ మనకు తెలియట్లేదు, లేని వాడికి తెలుస్తుంది అది. ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం కాబట్టి ఆ వెలుగు తాలూకు కంటి తాలూకు వాల్యూ మనకు తెలియదు. చూడలేనటువంటి వాళ్ళు, కంటి చూపు కోల్పోయినటువంటి వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది ఆ వెలుగు తాలూకు, ఆ కంటి తాలూకు వాల్యూ. మనం వింటున్నాం కాబట్టి చెవి తాలూకు వాల్యూ మనకు తెలియట్లేదు. ఈ వినికిడి లోపం ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుంది ఆ వింటం అనే దాంట్లో ఉండేటటువంటి వాల్యూ ఏంటో. ప్రతిదీ కూడా మనకి చక్కగా ప్రకృతి అమర్చి అందించింది కాబట్టి వాటి వాల్యూస్ మనకు తెలియట్లేదు, లేని వాటికి వాటి వాల్యూ తెలుస్తుంది. ఇవన్నీ ఆ వాల్యూస్ అన్నీ తెలియటం అనేది ఒకటే కాకుండా ఆ టోటల్ అరేంజ్మెంట్ అంతా, ఆ క్రియేషన్ అంతా ఉంది ఈ రాసుల ద్వారా జరుగుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. గుప్త జ్ఞాన సాధకుడు తటస్థీకరణ విధానాన్ని అనుసరించి ఈ రాశులపై స్వామిత్వం సంపాదించాలి. సుఖదుఖాలకు, మంచి చెడులకు, జ్ఞానానికి అజ్ఞానానికి అతీతంగా జీవించడం వలన ఇతరుల మంచి చెడులను నిర్ణయించే హక్కును వదిలివేయటం వలన ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించవచ్చు. మళ్ళా మాస్టర్ గారు సాధనలోకి వెళ్ళిపోతున్నారు. ఏ సాధనలోకి వెళ్తున్నారు? గుప్త జ్ఞాన సాధకుడు అంటే అక్కల్టిస్ట్ అని ఇంగ్లీష్లో. అక్కల్టిస్ట్ అంటే ఏంటంటే ప్రకృతిలో ఉండే రహస్యాలని, ప్రకృతిలో అనండి, విశ్వంలో అనండి, మనలో అనండి, రహస్యంగా ఉన్నటువంటి వాటిని తెలుసుకుని వాటిని వాటి వాటి తాలూకు ప్రవర్తన తెలుసుకుని దానికోసం ప్రయత్నం చేసి సాధన చేసుకునేటటువంటి వాడిని, తెలుసుకోవడం కోసం పరిశోధన చేసుకునేటటువంటి వాడిని వాళ్ళని అక్కల్టిస్టులు అని అంటారు. అది అందువల్ల గుప్త జ్ఞాన సాధకుడు తటస్థీకరణ విధానం అనుసరించి, అంటే న్యూట్రలైజ్డ్ స్టేట్లో, అంటే మైండ్ని దేని మీద ప్రత్యేకంగా ఇదే అనేటటువంటిది లేకుండా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా గ్రహించడం అనేటటువంటిది అది తటస్థీకరణ విధానం. అంటే వెలుగుని వెలుగుగా చూడటం.
శబ్దాన్ని శబ్దంగా వినటం, దృశ్యాన్ని దృశ్యంగా చూడటం, ప్రపంచాన్ని ప్రపంచంగా అర్థం చేసుకోవడం, ప్రకృతిని ప్రకృతిగా అర్థం చేసుకోవటం. అంటే వీడి ఇంప్రెషన్స్ అక్కడ పెట్టడు. అది తటస్థి, అది న్యూట్రల్ న్యూట్రల్గా ఉండటం అంటే అంటే మన అభిప్రాయాలు వాటి మీద చొప్పించడం కాదు, వాటిని వాటిగా చూడగలగాలి. అదే కదా సాధనలో చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. సో సంపాదించాలి. సుఖ దుఃఖాలకు సుఖం అంటే ఏంటి, దుఃఖం అంటే ఏంటి, మంచి ఏంటి, చెడు అంటే ఏంటి నిర్ణయించే నిర్ణయించే హక్కుని వదిలివేయటం వలన ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించవచ్చు. అది జ్ఞానానికి అజ్ఞానానికి, సుఖానికి దుఃఖానికి, మంచికి చెడుకి అతీతంగా జీవించడం వలన, ఇది జ్ఞానానికి అజ్ఞా అతీతుడిగా జీవించడం వలన ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించవచ్చు. వాడు అతీతంగా జీవించాల్సి అని చెప్తున్నారు. అంటే ఏంటి, మంచి జరిగినప్పుడు సంతోషపడడం, చెడు జరిగినప్పుడు దుఃఖించటం. అది సుఖంగా ఉన్నప్పుడు హాయిగా ఉందనిపించడం, దుఃఖంగా ఉన్నప్పుడు ఏమో డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం. అదేగా శ్రీకృష్ణుని భగవద్గీతలో మొట్టమొదట భగవద్గీత దాంతో మొదలవుతుంది కదా, ఆ టీచింగ్తోనే మొదలవుతుంది కదా. మనకు అతీతంగా ఉన్నప్పుడు మాత్రమే. అంతేకాకుండా మంచి చెడ్డలు నిర్ణయించే హక్కును వదిలివేయటం వల్ల, అంటే ఇది మంచి చెడు అని నిర్ణయించడం అనేటటువంటిది అది ఒక రైట్గా ఎప్పుడు మనం తీసుకోకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. కానీ సాధారణంగా మనం జన్మ అంతా సాధన చేసినా కూడా ఆ జడ్జిమెంట్ ఎప్పుడు మనం వదిలిపెట్టలేము, ఎప్పుడు మనం జడ్జ్ చేయకూడదు. అదే కదా జీసస్ చెప్పింది, నువ్వు జడ్జ్ చేస్తే ఎవరినైనా నువ్వు జడ్జ్ చేయబడతావు సుమా అని చెప్తాడు. Judge, don't judge others, judge not others, you will be judged అంటాడు. ఇతరుల్ని ఎప్పుడు జడ్జ్ చేస్తుమా అని చెప్తాడు. దేన్ని బట్టి జడ్జ్ చేయాలి అంటే ఆ పని వల్ల జరిగే ప్రయోజనాన్ని బట్టి అది మంచి చెడు నిర్ణయపడి ఉంటుంది తప్ప, ఇప్పుడు అదే చెప్తారు మాస్టర్ గారు, ఏదైనా పని ఉన్నప్పుడు ఆ పని వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అన్నదాన్ని బట్టి ఆ మంచి చెడులు నిర్ణయించబడాలి తప్ప మనం నిర్ణయించి మనం నిర్ణయించకూడదు సుమా అని చెప్తారు. అది కూడా కరెక్ట్ కాకపోవచ్చు. దానికి ఏదో పొయ్యి ఏదో పొయ్యి వెలిగించాము, వెలిగించిన తర్వాత అది మంట వస్తుంది, మంట పొరపాటుని చేయబెట్టాము, అది కాలుతుంది. కాలితే ఇప్పుడు కాలినందువల్ల ఆ మంట చెడు అని అనుకోవాలా, ఆ మంట పనికిరాదని అనుకోవాలా? అది కాదు కదా. మంట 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 మంటకి ఒక ధర్మం ఉంది, అది మండుతుంది. చేయి పెట్టడం అనేది మనం చేసిన తప్పు. మనం పొరపాటు చేసి ఆ మంట మంచిది కాదు, వేడి మంచిది కాదు, వెలుగు మంచిది కాదు, ఆ గ్యాస్ స్టవ్ మంచిది కాదు, ఆ గ్యాస్ మంచిది కాదు అంటే కుదరదు కదా. సూర్యుడు వెలిగిస్తున్నాడు, బాగానే ఉంది. ప్రతిరోజు మెట్టు మెట్టు మధ్యాహ్నం పన్నెండు గంటలకి సూర్య భగవానుడు ఆత్మస్వరూపం కదా, ఆయనే జగద్రక్షకుడు కదా అని చెప్పి రోజు కళ్ళు పెట్టి మిట్టు మధ్యాహ్నం ఆ కళ్ళు పెట్టి అలా చూస్తున్నాం అనుకోండి, గ్రహణం వచ్చింది, చూడకూడదు అన్నారు పెద్దలు. చూస్తే ఏమవుతుంది? గ్రహణం కూడా చంద్రుడే కదా, చంద్రభగవానుడు, సోముడు, ఇవన్నీ సింబాలిజం అంతా చెప్పుకుని ఆ గ్రహణం పక్క అలా కళ్ళు పెట్టి చూసామనుకోండి, ఫిల్టర్స్ లేకుండా ఆ కళ్ళు పోతాయి. చంద్రుడికి ఏంటి సంబంధం దాంతో? గ్రహణానికి ఏంటి సంబంధం దాంతో? ప్రకృతికి ఏంటి సంబంధం దాంతో? భగవంతుడికి ఏంటి సంబంధం దాంతో? అంటే మనం చేసే పనిని బట్టి చెడు మంచి అనేది ఉంటుంది తప్ప విధానాన్ని బట్టి దానంతరా చెడు దానంతరా మంచి అనేది ఎప్పుడు కూడా ఉండదు. అది ఇక్కడ అలా అర్థం చేసుకోవాలి మనం. ఈ రాశుల సంపాదించ భౌతిక కక్షల్లో ఈ రాశులు జతలుగా ఉన్న శరీర అవయవాలైన కాళ్ళు, చేతులు ద్విస్వభావ రాశులు చెప్తున్నారు మాస్టర్ గారు. భౌతిక కక్షలో ఈ రాశులు జతలుగా ఉన్న శరీర అవయవాలైన కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు, నాసికా ద్వారాలు, శ్వాసనాళాలు, ఊపిరితిత్తులు, పక్కటెముకలు, మూత్రపిండాలు మొదలైన వాటిపై ఆధిపత్యం వహిస్తాయి. ఇది జంటలు జంటలుగా ఏవైతే ఉంటాయో ఇవి జతలు జతలుగా ఉన్న వాటి ఆధిపత్యం వహిస్తాయని చెప్తున్నారండి. అంచేది ఎప్పుడూ కూడా ద్విస్వభావ రాశులు ఎక్కువ పాపగ్రహాలు, రాహు కానీ శని కానీ కుజుడు కానీ అలాంటి గ్రహాలు ఉన్నప్పుడు మిగతా శుభగ్రహాల తాలూకు దృష్టి వాటి మీద పడినప్పుడు ఏమవుతున్నట్లయితే ఈ జతలు జతలుగా అని చెప్పారే ఆ శరీర భాగాల్లో కొంచెం అనారోగ్యం రావడానికి అవకాశం ఉంటుంది. ఎంత అనారోగ్యం అనేటటువంటిది ఉన్న గ్రహస్థితులను బట్టి ఉంటుంది. శరీరంలోని వెన్నెముక పైన విశ్వంలోని ఊర్ధ్వ ప్రజ్ఞలను ధ్యానించడం ద్వారా ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించవచ్చు. మాస్టర్ గారి టీచింగ్లో ఉండే చాలా గొప్పతనం ఏంటంటే ప్రతి దానికి ఒక రెమెడీ చెప్తారు ఆయన, ప్రతి దానికి ఒక అప్లికేషన్ చెప్తారు, ప్రతి దానికి ఒక ధ్యానం చెప్తారు. ఇది ఏం చెప్తున్నారంటే శరీరంలోని వెన్నెముక పైన, వెన్నెముక అంటే ఏంటి, పైనుంచి కింద వరకు అనుకోండి, వెన్నెముక కింద నుంచి పైకి అనుకోవచ్చు, పైనుంచి కిందకి కూడా అనుకోవచ్చు మనం. వెన్నెముక పైన విశ్వంలోని ఊర్ధ్వ ప్రజ్ఞలను ధ్యానించడం ద్వారా, విశ్వంలో ఉండేటటువంటి ఊర్ధ్వముఖమైన ప్రజ్ఞలను ధ్యానించడం ద్వారా ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించవచ్చు. అందుకే మనం ఏం చెప్పుకుంటాం, ప్రతిసారి కూడా ఉదయం పూట సూర్యోదయానికి ముందు లేచి సూర్యోదయం సమయంలో మనం ప్రేయర్ అయిపోయిన తర్వాత సూర్యుడిలో నుంచి వచ్చేటటువంటి కిరణాలు మన సహస్రారం గుండా మన శరీరం మొత్తం అంతా కూడా ప్రసరించి ఆ హిరణ్యమయమైన కాంతులు అదన్నీ కూడా మన వెనుముకంతా కూడా పైనుంచి ఊర్ధ్వం ఊర్ధ్వం నుంచి నెమ్మదిగా కింద వరకు ప్రసరించి ఆ చక్రాలన్నీ కూడా వెన్న ఆ సూర్య సూర్యుడి తాలూకు వెలుగుతో హిరణ్యకాంతులతో నిండిపోయినట్టు ఆ శరీరంలోని నాడీ మండలం అంతా కూడా ఆ సూర్యకిరణాలతో నిండిపోయినట్టు శరీరంలో ఉండేటటువంటి అన్ని అవయవాలు కూడా ఆ సూర్యకిరణం తాలూకు వెలుగులతో వెలుగుల తాలూకు ప్రసారంతో అవి పవిత్రీకరణ చెందేటట్టు శక్తిని నింపుకునేటట్టు మన లోపల మొత్తం అంతా కూడా ఆ సూర్యకిరణాలు మన లోపల బయట కూడా వ్యాపించి మన చుట్టూరా కూడా ఒక సూర్య మండలాన్ని మనం ఏర్పాటు చేసుకుని దాని మధ్య మనం కూర్చున్నట్టుగా ధ్యానం చేసుకోమని అనుకున్నామే. అది మాస్టర్ గారు ఇక్కడ సింపుల్ ప్రొసీజర్లో శరీరంలోని వెన్నుముక పైన విశ్వంలోని ఊర్ధ్వ ప్రజ్ఞలను ధ్యానించడం ద్వారా ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించవచ్చు. ప్రజ్ఞ బ్రహ్మరంధ్రములోని కేంద్రముతో అనుసంధానమైనప్పుడు, అంటే ఇక్కడ ప్రజ్ఞ అనేటువంటిది ఇక్కడ అనుసంధానమైనప్పుడు ఈ ద్వంద్వాలు నియంత్రించబడతాయి. ఇది ప్రజ్ఞ ఎప్పుడైతే విశ్వప్రజ్ఞ ఎప్పుడైతే దీంతో కలుస్తుందో అప్పుడు ఏమవుతుంది అన్నట్లయితే చెప్తున్నారు మాస్టర్ గారు, ఈ ద్వంద్వాలు నియంత్రించబడతాయి. అప్పుడు ఈ ద్వంద్వాలన్నీ నియంత్రించబడతాయి సుమా అని చెప్తున్నారు. అలా వచ్చే క్లాస్లో నెక్స్ట్ మళ్ళీ చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.